మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఒక రోజుని నాకు అన్నం అంతా మిగిలిపోయింది, చుట్టాలు వస్తారని వండాను, కానీ అంతా అలా మిగిలిపోయింది నైట్. నేను మార్నింగ్ ఏం చేశానంటే ఆ రైస్ని శుభ్రంగా కడిగేసి కొంచెం కుక్కర్ పెట్టి అందులో ఉప్పు పసుపు అన్నీ వేసి వేడి చేసి ఆ అన్నాన్ని అందులో వేసేసాను. వేసి జస్ట్ ఒక పొంగు రానిచ్చి మళ్ళీ వంచేసాను అనమాట. వార్చేసుకోవాలి. వార్చేసాను. అది ఒక కొంచెం వేడెక్కింది. ఏమన్నా కొంచెం వైరస్ బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే కూడా నశిస్తాయి అన్నమాట. బాణలు పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కొంచెం పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం కొబ్బరికాయ ముక్కలు కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి పులిహోరలే చేస్తే రోజు వీళ్ళకి బోరు కొట్టేస్తుంది, అందుకని ఇలా పెరుగు వేసి ఈ స్టైల్లో చేశాను అనమాట. బాగా ఇష్టంగా తిన్నారు. అదే పులిహోర చేస్తుంటే ఎవరు ముట్టుకుపోదురు, పులిహోర అనేసరికి బోర్ అనిపించేస్తుంది కదా. ఇలా పెరుగు వేసి కొంచెం దద్దోజనం కాదు కానీ దద్దోజనం మోడల్లో చేసేసాను అన్నమాట. ఇంకా రైస్ ఉండిపోయింది, దాన్ని మళ్ళీ కొంచెం నెయ్యి వేసి అందులో అల్లం ముక్కలు వేసి బాగా వేయించాను. నెయ్యి వాడాను, నూనె వాడలేదు. అల్లం అయ్యి వేయటం వల్ల ఏంటంటే రైస్లో ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కొంచెం నశిస్తాయి కదా అని ఉద్దేశం. అలాగే పచ్చిమిరపకాయలు కొంచెం టమాటాలు వేసాను. కొంచెం టమాటా రైస్ లాగా చేశాను అనమాట. కొంచెం కొబ్బరికాయ ముక్కలు ఏదో అక్కడక్కడ తగులుతూ చాలా టేస్ట్ అనిపించాయి. అసలు ఎవరు ఏం మాట్లాడకుండా తినేశారు. అప్పుడే చేసినట్టుగానే అనిపించింది వాళ్ళకి. మార్నింగ్ లేసి రైస్ వండి చేశానేమో అనుకున్నారు. కొంచెం సాల్ట్, పసుపు, కొద్దిగా కారం వేసాను. బాగా వేయించేసాను అనమాట. బాగా వేగిపోయి తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా కొద్దిగా వేసుకున్నాను. కొంచెం బాగా అయితే వేయించేసాను. అప్పుడు అందులో రైస్ వేసాను. అసలు టమాటా రై అన్ని రైసుల కన్నా టమాటా రైస్ అది చాలా టేస్ట్ అనిపించింది. అసలు సద్దన్నంతో చేశాను అన్న ఫీలింగ్ కూడా కలగలేదు వాళ్ళకి. చాలా అంగో చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. మరలా ఇంకా ఉండిపోయింది అర కేజీ బియ్యం మరి ఉండదా. మరలా కొంచెం అల్లం ముక్కలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం వామ్ రైస్లా చేశాను అనమాట. వాము కొంచెం వామ్ ఎక్కువ వేసాను. పసుపు అలాగే ఉప్పు వేసి కొంచెం ఇప్పుడు రైస్ వేసి దీన్ని కూడా కొంచెం బాగా వేయించాను అనమాట. వేయించి వామాకులు పెట్టాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.